హలో ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. సో ఇదైతే నాలుగున్నర గంటలకు లేచానండి. సో అప్పుడు తీస్తున్నాను అనమాట vlog అయితే. సో నాలుగు గంటలకి మా చిన్నోడైతే లేపాడు. సో నాలుగు గంటలకు లేపిన తర్వాత కొంచెం అక్కడ అటు ఇటు అయిన తర్వాత నాలుగున్నర అయిపోయింది. సో ఇక పండనిస్తలేడు అనేసి ఇక బయటికి వచ్చి బయట కాస్త అయితే ఊడుస్తున్నాను. సో ఇంకైతే మబ్బు ఉంది. సో చల్ల చలికి లేవాలనిపిస్తలేదు. కాకపోతే ఇక వాడు లేపేశాడు, ఇక వాడు కూడా పండుతలేడు. సో అందుకోసమే లేచి నాకు కాస్త అయితే ఊడుస్తున్నాను. పనులు అయితే స్టార్ట్ చేస్తాను మెల్లగా. సో ఈ చలికాలం లేవాలంటేనే నాకు చాలా బద్ధకం అండి, లేవాలనిపించదు పొద్దున్నైతే. సో వీడైతే పొద్దున్నే లేపుతున్నాడు బాగా. సో నాకైతే కళ్ళు మొత్తం నొప్పి లేస్తున్నాయి, పండకం కూడా లేట్ అయి పండుతున్నాడు. సో తొందరగా లేస్తున్నాడు. సో మార్నింగ్ కూడా పండుకుంటలేడు, నైట్ కూడా పండుకుంటలేడు. నాకైతే హెల్త్ బాగలేదు. సో నిద్ర లేకపోయేసరికి సో హాస్పిటల్కి వెళ్ళాలని అనుకున్నాను. సో ఈరోజు అయితే కాదు, సో వెళ్ళాలి. సో ఇక్కడ మొత్తం అయితే నీట్గా అయితే కాస్త అయితే ఊడుస్తున్నాను. ఇంకా మబ్బు ఉంది అని. ఇక్కడ చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాడో చందమామ. సో బాగా అనిపిస్తుందండి. వెలుతురు చందమామ నీట్గా బాగా క్లియర్గా కనిపిస్తున్నాడు. ఇప్పుడైతే వాకిల్లో చిమ్మి ముగ్గు వేసుకోవాలి. చిన్న బాబు లేచిండు అనుకోండి, వన్ సౌండ్కి పెద్ద బాబు కూడా లేస్తాడు. సో పెద్ద బాబు అయితే ఇంట్లో ఉన్నాడు, నేను ఏం చేస్తున్నాను ఏం లేదు అనేసి నా వెనుకల ఉంటాడు. సో ముగ్గు వేస్తే వాడు ముగ్గు వేయడానికి ట్రై చేస్తాడు. కొంచెం సేపు సైకిల్ అయితే ఆడతాడు. ఇక నా పని ఏం చేస్తున్నానో దాని మీదే ఉంటుంది వాని కన్ను మొత్తం అయితే. సో మా మమ్మీ ఏం చేస్తుంది నేను కూడా అలానే చేయాలనేసి ఇక నా వెనకాలనే తిరుగుతూ ఉంటాడు. ముగ్గు వేస్తుంటే వాడు సైలెంట్గా ఉంటాడు, అస్సలు ఉండడు. కాసేపు ఉన్నట్టుగా యాక్టింగ్ చేస్తాడు, తర్వాత వచ్చేస్తాడు. సో మమ్మీ నాకు కూడా చాపీస్ ఇవి, నేను కూడా వేస్తాను వేస్తానని వెంటబడ్డాడు. ఒకటే అంటే కూర్చుంతోనే అడుగుతున్నాడు. కాకపోతే నా కాసేపు ఆగు కాసేపు ఆగు అంటున్నాను, కానీ వాడు అస్సలు వింటలేడు. సో బయటికి వచ్చేసాడు ఆల్రెడీ, వాడు వచ్చేసాడు చూడండి. ఇక వాడిని కూడా చాపీస్ అయితే ఇచ్చాను, ఏమైనా చేసుకో అనేసి. ఇక్కడ నా ముగ్గు అయితే వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి సింపుల్గా అయితే వేశాను.
చూడండి ఒక్కసారిగా ముగ్గు వేస్తున్నారు మా పెద్ద బాబు. సో నేను ఇక్కడ ఏం వేస్తాను, వాడు కూడా అక్కడనే వేస్తూ ఉంటాడు. అక్కడ వేయనైనా వేరే సైడ్ అంటే కూడా అస్సలు పోడు. సో సింపుల్గా అయితే ఇలా వేసాను అన్నమాట. ముగ్గు అయితే అయిపోయింది. ముగ్గు ఉన్నా కూడా వీళ్ళు ఏం చేస్తారంటే చెడిపేస్తారు, అందుకోసమే నేను ముగ్గుతోనైతే వేయను, ఇలా చాపీస్తోనైతే వేసాను సింపుల్గా. సో ముగ్గు అయితే తొక్కుతారు, అలా మొత్తం అయితే చెడిపేస్తారు. ఒక ఐదు నిమిషాలు కూడా ఉంచారు. ఇలా ఉంటే కొంచెం సేపు అయితే ఒక వన్ అవర్ అయితే ఉంటుంది అనేసి ఆ దాంతోనైతే వేస్తున్నాను. సో నిన్ననే మొత్తం గ్యాస్ స్టవ్ అయితే నీట్గా కడిగి పెట్టేశాను. వంట వంట అంతే స్టార్ట్ చేయాలి ఇక. ఇక వంట అయితే స్టార్ట్ చేయాలి కదా, చేస్తున్నాను. సో ఫ్రిడ్జ్లో అయితే ఏం కూరగాయలు ఉన్నాయి అనేది చూస్తున్నాను. సో ఉన్నా కూడా సరే మళ్ళీ ఏం చేయాలని అనిపిస్తుంది. సో ఫ్రిడ్జ్ మొత్తం గలీజ్గా అయిపోయింది, ఇది కూడా నీట్గా చేసుకోవాలి. చాలా బ్యాలెన్స్ ఉంది పని మొత్తం అయితే. కొంచెం హెల్త్ అయితే బాగోలేదండి. సో చిన్న బాబు అయితే పొద్దున లేపుతున్నాడు కదా, ఆ నిద్ర లేనందుకేమో బాగా హెల్త్ అయితే ఖరాబ్ అయిపోయింది. సో హాస్పిటల్కి వెళ్ళాలి. తర్వాత కొంచెం మనకు హెల్త్ బాగా అనిపించినప్పుడు మొత్తం అయితే సర్దుకోవాలి. చాలా పెండింగ్ ఉంది పని మొత్తం అయితే, ఇల్లు మొత్తం గందరగోళంగా ఉంది. సో ఇక్కడైతే మా ఆయన అయితే గోంగూర తెచ్చాను అనమాట. సో అది చెయ్యి అని చెప్పారు. సో గోంగూర పప్పు అయితే చాలా ఇష్టం తనకి, రొట్టెలు, జొన్న రొట్టెలు, గోంగూర పప్పు. సో ఈరోజు అయితే అదే చేయాలనుకున్నాను. సో ఇక్కడ గోంగూర అయితే ఇక్కడ పెట్టేశాను. దాన్ని నైట్ అయితే ఒలవలేదండి, నైట్ మొత్తం నిద్ర చేయనట్లేరు కదా, అందుకోసం ఇప్పుడే మార్నింగ్ అయితే చేసుకుంటున్నాను ఈరోజు అయితే. సో కందిపప్పు అయితే అయిపోయింది కదా, కందిపప్పు తీసుకొచ్చారు.
సద్యానికి అయితే వన్ కేజీ అయితే తీసుకొచ్చారు. ఎప్పుడైతే మా అమ్మ వాళ్ళ దగ్గర తీసుకొస్తానండి కందిపప్పు అయితే, ఎందుకంటే చేనులో పండిస్తారు కదా కందులు. సో పప్పు చేసినప్పుడు మా అమ్మతోనే కొంచెం అయితే వేసుకొస్తాను. సో అదే పప్పు న్యాచురల్గా బాగుంటుందండి. సో ఇది మనం షాప్లో తీసుకొచ్చింది కొంచెం కలర్ యాడ్ చేస్తారేమో, కొంచెం ఎల్లో కలర్ అయితే ఉంటుంది. కడిగినప్పుడు అలా ఎల్లో కలర్ వస్తుంటుంది. సో మా అమ్మ వాళ్ళ దగ్గర తీసుకొచ్చింది అయితే కలర్స్ అట్లా ఏమి రావు, కొంచెం దుమ్ము డస్ట్ లాగా అంతే వస్తుంది. కాకపోతే అలా కలర్స్ ఏం రావన్నమాట. సో ఒక వన్ కేజీ అయితే తీసుకొచ్చారు. దీనికైతే డబ్బాలో వేసేస్తున్నాను. కొంచెం పురుగు పురుగు అవుతుంది అందుకేమో ఈ రూమ్లలో. సో కొంచెం తంపున్న వల్లనేమో కొంచెం పురుగు అయితే పడుతుంది, అందుకోసమే కొంచెం కొంచెం అయితే తీసుకొస్తున్నాను. చూడండి పాత పప్పులు ఎలా అయిందో, సన్నగా పురుగు అయిందండి. సో అందుకోసమే నేను ఎక్కువైతే తీసుకురావట్లేదు, ఏదైనా సరే మనకు వన్ కేజీ వన్ కేజీ అంతే తీసుకొస్తున్నాను. సో అలా సన్నగా పురుగు అవుతుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ గోంగూర పప్పు కోసం పప్పు చేయాలన్నాను కదా, అందుకోసమే కొంచెం పప్పు అయితే వేసుకుంటున్నాను. సో పిల్లలైతే తిన్నారు, పెద్దమ్మ అక్షయ్ కొంచెం వాడు పెరుగు కారం అయితే ఎక్కువ తినట్లేదు, పెరుగు అలా తింటున్నాడు. సో కాకపోతే వానికి కొంచెం అయితే తినిపిస్తాను, ఇద్దరు మేమిద్దరమే తింటాము ఇక. సో నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు అంతకంతే అనేసి కొంచెం వేసాను మా ఆయనకి తనకంతే.
సో ఇక్కడ నైట్ వెళ్తామన్నా కూడా ఓపిక లేకుండే అస్సలు గోంగూర అలానే ఉంది. సో ఇప్పుడైతే దీన్ని ఒలవాలి అన్నమాట. చాలా లేట్ అవుతుంది ఇది ఒలవడానికి అయితే. నైట్ చేసి పెట్టుకుంటే పొద్దున తొందరగా అయిపోతుంది. సో నాకు కొంచెం నిద్ర చేయనీయట్లేదు వాడు, నిద్ర చేయనీయట్లేదని పనులన్నీ చేసుకుంటూ కూర్చుంటే వాడు అన్నీ గుంజి గుంజి పాడేస్తాడు, అస్సలు చేయనీయడు. అందుకోసం వాని దగ్గరనే అలానే ఉంటాను. ఉట్టిగానే టైం వేస్ట్ అవుతుంటుంది, కాకపోతే వాడు చేయనీయడు. సో ఇప్పుడైతే తొందర తొందరగా అయితే ఇది కంప్లీట్గా చేస్తున్నా. అంటే ఒక సైడ్ అయితే అన్నం అవుతుంది, ఒక సైడ్ అయితే పప్పు అయితే ఉడుకుతుంది. ఇక్కడ నేను నాకు తొందరగా ఈ పేరే అన్నికి రాదండి. దీనికి మేము చాలా అయితే మేము మా సైడ్ అయితే పుండి కూర అని అంటాము. సో గోంగూర అని అంటారు కదా, ఇక్కడ గోంగూర అయితే కడిగేసుకున్నాను. మేమైతే దీన్ని పుండి కూర అని అంటాము, పుండి కూర పప్పు చేస్తున్నానని అంటాము. సో అంటే కొన్ని కొన్ని ప్రాంతాలలో వేరేగా పిలుస్తారు కదా, సో మా సైడ్ అయితే పుండి కూర అంటారు. ఇక్కడ మేము హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ అందరు కొంచెం గోంగూర పచ్చడి, గోంగూర పప్పు చేస్తారని అంటారు కదా, నాకు కొంచెం అలవాటు అయింది. ఫస్ట్ ఏం తప్ప గోంగూర అంటే అనుకునేదాన్ని. సో ఎందుకంటే మేము పుండి కూర అని పిలుస్తాం కదా, అట్లా అని నాకు అలవాటు అలానే ఉంది. సో ఒక పప్పు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు అది గోంగూర అంటే పుండి కూర అయితే వేసేస్తున్నాను పప్పులో. సో మొత్తం అయితే వేసేస్తాను. కొంచెం పప్పు ఎక్కువ అనిపించింది, ఆ గో పుండికూర కొంచెం అనిపించింది. మళ్ళీ తర్వాత అదింత మొత్తం పుండికూర అయితే వేసేసాను అన్నమాట. తర్వాత ఇప్పుడు పల్లీలు కూడా వేస్తున్నానండి. పల్లీలు వేస్తే చాలా బాగా అనిపిస్తుంది, టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. సో అందుకోసమే పల్లీలు వేస్తున్నాను. పల్లీలు వేయించలేను, పచ్చి పల్లీలు అయితే వేస్తున్నాను కొన్ని. సో మా అమ్మ బియ్యం నూకలతో కూడా ఇలా పుండికూర పప్పు చేసేదండి. గోంగూర పప్పు బియ్యం నూకలతో చేసేది మా అమ్మ. సో చాలా బాగుంటుంది అది కూడా. సో నాకు అది అంతగా ఇష్టం ఉండదు. సో మా అమ్మ వాళ్ళు మా అక్క వాళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు, నాకైతే అస్సలు నచ్చది అది. బియ్యం నూకలు అంటారు కదా, బియ్యం నూకలు వేస్తే నాకు అస్సలు నచ్చదు అన్నమాట. సో ఇలా నాకు పప్పుతోని వేస్తేనే గోంగూర పప్పు చాలా ఇష్టంగా ఉంటుంది. కాకపోతే నాకు అలా నూకలు అవి పప్పు నూకలు కూడా వేస్తుంది మా అమ్మ. చాలా అంటే బియ్యం నూకలు వేసుకొని చేసుకుంటుంది, ఇష్టంగా తింటుంది అన్నమాట మా అమ్మ. సో నాకైతే అస్సలు పోదు, చాలా టేస్ట్గా ఉంటుంది కానీ నాకు అస్సలు ఇష్టం ఉండదు. కొంచెం అదేమంటే పిండి పిండిలాగా ఒక వెరైటీగా అనిపిస్తుంది నాకు, అందుకే నాకు ఇష్టం ఉండదు అది. సో ఇక్కడ మొత్తం అయితే పుండికూర అంటే గోంగూర అంతా మొత్తం అయితే వేసేసాను, ఎంత ఉండేది అంతా వేసి ఒకసారి బాగా కలిపేస్తాను.
కాసేపు ఆగిన తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ వేసాను, అలాగే పసుపు కూడా వేసాను. అది వీడియో అనేది కట్ అయిందండి. సో లాస్ట్ ఫైనల్గా ఆయిల్ అయితే వేస్తున్నాను. సో ఆయిల్ వేసి ఒక పది నిమిషాలు బాగా సన్న ఫ్లేమ్లో ఉడికిస్తానండి పప్పునైతే. కారం పొడి అయిపోయింది కదండి, ఎండుమిరపకాయలు తీసుకొచ్చారు కదా ఫైవ్ కేజీ, అది మాల మీద అలాగే పెట్టాను, బాగా ఎండొచ్చింది. సో ఇక్కడైతే మిరపకాయలు వేయడానికి అయితే పైకి వచ్చామండి.
వేసే ఏం కాదు, మళ్ళీ ఇప్పుడు వేస్తాను.
సో పప్పు అయితే ఉడుకుతుంది కదా, ఇది మిరపకాయలు వేయడానికి అయితే ఇక్కడ వచ్చాము.
జరుగు నాన్న,
జరుగు కారం అయితే జరుగు.
కారం అయితే జరుగు పట్రా. ఏడుస్తుండు వాడు.
పప్పు అయితే ఉడుకుతుంది, ఇంకా కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత పప్పు గుత్తితోని బాగా రుద్దాలి. సో మేము దాన్ని పప్పు గుత్తి అని అంటామండి, పప్పు రుద్దేదానికి. సో మీకు చూపిస్తాను అది కూడా. సో ఇక్కడ పప్పు అయితే ఉడకని ఇంకా కాసేపు ఉడికిన తర్వాత ఇప్పుడు రుద్దుతున్నాను కదా, దీన్ని మేము పప్పు గుత్తి అని అంటాము. సో ఇక్కడ ఏమంటారో నాకు తెలియదండి. సో మీరు ఏమంటారో కమెంట్ చేయండి, నాకైతే తెలియదు ఇంతవరకు అయితే. దీని అయితే మేము పప్పు గుత్తి అని అంటాను. సో ఇక్కడ గోంగూర పప్పుకు తాలింపు అయితే వేస్తున్నాను. రుద్దేది అయితే కంప్లీట్ అయిపోయింది. సో చాలా బాగుంటుంది. నాకైతే ఇలా తాలింపు అయితే ఇష్టం ఉండదండి, డైరెక్ట్ అలానే ఇష్టం ఉంటుంది. సో మా ఆయనకైతే తాలింపు అయితే ఇష్టం, అందుకోసమే తాలింపు అయితే వేస్తున్నాను. సింపుల్గా తాలింపు అయితే వేస్తున్నానండి. ఆవాలు జీలకర్ర వేసాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కచ్చపచ్చగా దంచి పెట్టాను వెల్లిపాయ, అది కూడా వేస్తాను. లాస్ట్లో కరివేపాకు వేస్తున్నాను. సింపుల్గా తాలింపు అయితే వేస్తున్నానండి. సో బాగా కొంచెం స్మెల్ అయితే బాగా వస్తుంది తాలింపుది. సో ఇక్కడ నేను పప్పులోకి వేస్తానండి ఇప్పుడు ఇక.
సో కొంచెం కాలుతుంది, చిన్నగా ఉంది కదా. మనం తాలింపు వేసేటప్పుడు అది మనం ప్లేట్ అనేది మూసేయాలండి, స్మెల్ అయితే బాగుంటుంది పప్పుది. మనం తెరిచిపెట్టామంటే అది తాలింపు స్మెల్ అనేది బయటికి వస్తుంది, పప్పు టేస్ట్ అనేది అంతగా ఉండదు. సో మనం తాలింపు వేసిన వెంటనే మూత మూసేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. సో ఇలా కొంచెం కడాయి లోపల ఆవాలు జీలకర్ర అయితే మెత్తగా ఉన్నాయి కదా, సో దానికోసం కొంచెం పప్పు వేసి బాగా కలిపి మళ్ళీ పప్పులోకి వేస్తాను. అది ఇంత మొత్తం అయితే ఒక రెండు సెకండ్లు ఆగి మళ్ళీ పప్పు మొత్తం కలుపుకోవాలి. సో తాలింపు అనేది అంత పప్పు మిక్స్ అవుతుంది పప్పులోకి. సో అప్పుడు బాగుంటుంది టేస్ట్ అనేది కూడా. కొంచెం మళ్ళీ మనము తాలింపు వేసిన తర్వాత కూడా కొంచెం పప్పు అయితే మరగని కొంచెం సన్నం హీట్లో పెట్టేసుకొని కొంచెం ఉడకబెట్టుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో పప్పు అయితే ఇలా నీళ్ళు నీళ్ళు చేసుకోకుండా చాలా గట్టిగా కాకుండా కూడా మీడియం చేసుకుంటే చాలా బాగుంటుంది, అన్నంకి కూడా బాగుంటుంది, రొట్టెకు జొన్న రొట్టెకి అయితే చాలా బాగుంటుందండి. సో ఇక్కడ నాది పుండికూర పప్పు అయితే కంప్లీట్గా అయిపోయిందండి. సో ఇక్కడ ఆఫ్ చేసేస్తాను, పప్పు కంప్లీట్ అయిపోయింది. సో పొద్దున్న రొట్టెలు చేశాను కదా, జొన్న రొట్టెలు చేసేటప్పుడు మిరపకాయలు కూడా ఫ్రై చేశాను, పచ్చిమిరపకాయలు. ఈ పుండికూర పప్పుకు పచ్చిమిరపకాయలు ఫ్రై ఉంటే చాలా టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. సో ఇప్పుడైతే పదకొండు అవుతుందండి. పదకొండు గంటలకైతే తిన్నికైతే కూర్చున్నాను ఇప్పుడు. సో మా ఆయన తిన్నారు, తను తిన్న తర్వాత ఏదో మాట్లాడుతున్నారు నాకు. సో నేనైతే మాట్లాడుతున్నా, తనకి ఏదో మాట్లాడుతుంటే. సో మంచిగా ఆయిల్ ఫ్రై చేసిన పచ్చిమిరపకాయలు, అలాగే జొన్న రొట్టెలు, పుండికూర పప్పు, super combination to super taste అండి, చాలా చాలా బాగుంటుంది. సో నేను చిన్నప్పుడు ఎక్కువగా తినేదాన్ని కాను. సో మా అక్క మా అమ్మ వాళ్ళు చాలా ఇష్టంగా తింటే నేను అప్పుడప్పుడు వాళ్ళ దగ్గర తినేదాన్ని. అప్పటి నుంచి నాకు ఈ పుండికూర అలాగే జొన్న రొట్టెలు పచ్చిమిరపకాయలు అనే టేస్ట్ అనేది అర్థమైంది. సో అప్పటి నుంచి నాకు ఇష్టమైందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇలా పుండికూర పప్పు, పచ్చిమిరపకాయలు ఫ్రై చేసినవి, అలాగే జొన్న రొట్టెలు కాంబినేషన్ ఒక ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో మరి ఈరోజు వీడియో ఇంతేనండి. సో మీకు కొంచెమన్నా వీడియో ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే ఎలా చేయాలి వీడియో అనేది కూడా కామెంట్ చేయండి. సో వీడియో బాగలేకుంటే బాగోలేదు అని కూడా కామెంట్ చేయండి, పర్లేదు, నేను కొంచెం దాన్ని సరి చేసుకుంటాను. సో మరి ఈరోజు వీడియో ఇంతేనండి. సో ప్లీజ్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి please. Thank you, thank you so much.